కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇంత బిజీగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్ సంతలో ఈ బక్రీద్ పండుగ వచ్చే నెలలో ఉంది. వచ్చే నెల మొదటి వారంలో బక్రీద్ పండుగ సందర్భంగా మార్కెట్ అయితే చాలా చక్కగా చాలా చాలా బిజీగా నడుస్తుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది వచ్చారు కొనడానికి, అమ్మడానికి కానీ వచ్చారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్, ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల కన్నా ఎక్కువగా కదిరి మార్కెట్ నడుస్తుందండి. కదిరి మార్కెట్ అయితే బ్రహ్మాండం మంచి తక్కువ ధరలతోనే గొర్రెలు మేకలు దొరుకుతాయండి. అందుకు గాను ప్రత్యేకంగా కదిరి ప్రాంతానికి ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్, ఒకసారి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారండి కొనడానికి. కొనడానికి వస్తున్నారు, కొంటున్నారు, వెళ్తున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్, ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి, వస్తున్నారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా బాగా నడుస్తుందండి మార్కెట్. చూడండి, చూసి ఆనందించండి. రండి కదిరి మార్కెట్. కదిరి మార్కెట్కి వచ్చి మంచి ధరలతో, మంచి తక్కువ ధరలతో కొన్ని మంచి లాభాలు పొందండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారండి. అబ్బాయి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారండి. చక్కటి మార్కెట్ నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వస్తున్నారు చూడండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వచ్చి కొనుగోలు చేసి వెళ్తున్నారండి. కొనుగోలు చేసి వెళ్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారండి. Welcome to E News Etikala Eliyas E News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతనా జత? 16. జత ఎంత చెప్పినా? ఎంత చెప్పినాబ్బా? 16,000. 16,000 అండి. జత ఎంత చెప్పినారా? 32,000 అండి. జత 32,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 32,000 అండి. జత 32,000 అండి. జత 32,000 అండి. నువ్వు ఎంతనా జత? 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. వేరే వాళ్ళు ఎంత చెప్పు? నేను తీలే. ఓ ఎంత చెప్పినారా జత? ఓ జత ఎంత చెప్పినారా? ఎంత ఒకటి? ఇయ్యలేదా? ఓ ఎంత చెప్పినారా? 26,000 అండి.
వచ్చిందా? తీసినాం, తీసినాంపా.